హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఉసిరికాయలతో ఊరగాయ, దీన్నే ఉసిరికాయ నిల్వ పచ్చడి అని కూడా అంటారు కదా, అది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఉసిరికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఉసిరికాయలతో నిల్వ పచ్చడి చేసుకుంటే సంవత్సరం రోజుల పాటు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఉసిరికాయల వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఉసిరికాయ పచ్చడి తయారు చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఎలా నిల్వ పచ్చడి పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ 1 కిలో ఉసిరికాయలు తీసుకున్నాను. ఈ ఉసిరికాయలన్నీ ఎక్కడ దెబ్బలు తగలకుండా, ఈ మచ్చలు ఏమీ లేకుండా నీట్గా ఉన్న కాయలను తీసుకోవాలి. ఊరగాయ పెట్టుకునేటప్పుడు వీటిని వాటర్లోకి వేసి కడుక్కోవాలి. దుమ్ము లాంటివి ఉంటాయి కదా, అందుకోసమని ఇలా వాటర్లోకి వేసుకొని ఇందులోనే కాస్త ఉప్పు యాడ్ చేసుకొని ఈ కాయలన్నింటినీ ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా చేతితో బాగా పైన క్లీన్ చేసుకొని వీటన్నింటినీ ఒక గిన్నెలోనికి సపరేట్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటే కాయలు నీట్గా ఉంటాయి. ఇందులో ఏమైనా డస్ట్ ఉంటే వాటర్లోకి వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసుకున్న ఈ కాయలను ఆరబెట్టుకున్నాను. తేమ లేకుండా ఆరబెట్టి వీటిని పొడిగుడ్డతో తుడిచేసిన తర్వాత ఇప్పుడు నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లోనికి ఆవాలు ఒక అరకప్పు తీసుకుంటున్నాను. ఆవాలు అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. అలాగే ఒక 1.5 స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోవాలి. ఆవాలు ఎక్కువగా తీసుకొని మెంతులు తగ్గించుకుంటే పచ్చడి బాగుంటుంది. అందుకోసమని నేను ఇక్కడ ఆవాలు ఎక్కువగా తీసుకుని మెంతులు తగ్గించుకున్నాను. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు ఎక్కువగా అవుతుంది కాబట్టి. అలాగే ఇందులో కాయలను అలాగే వేసుకుంటాం కాబట్టి మనకు మసాలా కావాలి కాబట్టి ఆవాలు ఎక్కువగా వేసుకుంటే ఆవపిండి మసాలా బాగా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చిటపటలాడే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలా బాగా వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత తిరిగి అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వేరుశెనగ గింజల నూనె వాడుతున్నాను. ఈ నిల్వ పచ్చళ్ళకంతటికి వేరుశెనగ గింజల నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వాడుకుంటే బాగుంటుంది. అందుకోసమని ఇక్కడ నేను వేరుశెనగ గింజల నూనె వాడుతున్నాను. ఇక్కడ ఒక 600 ml వరకు ఆయిల్ని ఇలా ప్యాన్లోనికి వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, వీటిని ఆయిల్లోనికి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
వీటికి ఏమాత్రం తేమ లేకుండా బాగా పూర్తిగా ఆరిపోయి ఉండాలి. అలాగే వీటిని క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. తేమ ఏమాత్రం ఉన్నా ఇవి ఆయిల్లో వేస్తేనే చిటపటలాడతాయి. తేమ లేకుండా చూసుకొని జాగ్రత్తగా ఆయిల్లోకి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆయిల్లోకి ఉసిరికాయలన్నింటినీ ఒకేసారి వేసుకోకుండా తగు మాత్రం వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వేయించుకోవడానికి కాస్త టైం ఎక్కువ పడుతుంది, నిదానంగా వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. కాయలు పచ్చిగా ఉండకూడదు, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే ఈ నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా వేయించుకున్న కాయలన్నింటినీ ఒక ప్లేట్లోనికి వేసుకొని సపరేట్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. అలాగే ఉసిరికాయ పచ్చడి ఇలా కాయలతోనే కాకుండా ఉసిరికాయలను తురిమి కూడా పెట్టుకోవచ్చు, అది కూడా బాగుంటుంది పచ్చడి. తర్వాత వీడియోలో చూపిస్తాను తురిమి ఎలా పచ్చడి పెట్టుకోవచ్చు. ఇలా కాయలు కాయలు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న కాయలన్నింటినీ ఇలా ప్లేట్లోనికి సపరేట్ చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత మిగిలి ఉన్న కాయల్ని కూడా ఆయిల్లోనికి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేకాకుండా ఉసిరికాయల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇవి ఇప్పుడు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లో సేకరించుకొని పొడి చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగే వీటితో రకరకాలుగా క్యాండీలు కూడా తయారు చేసుకోవచ్చు. మిగిలిన కాయలన్నింటినీ ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత వీటిని కాసేపు చల్లారనిచ్చి ఇలా చేతితో ప్రెస్ చేస్తే ఇలా చీలికలుగా వస్తాయి. ఈ విధంగా కాయల్ని ప్రెస్ చేసి ఇలా ఓపెన్ అయ్యేటట్లుగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం మసాలా పెట్టినప్పుడు కాయ లోపలి వరకు వెళ్ళి కాయ రుచి బాగుంటుంది. అందుకోసమని ఇలా ప్రెస్ చేసి కాయలన్నింటినీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఒక రోల్ని తీసుకొని అందులోనికి మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని మెత్తగా నూరుకోవాలి. పొడి మిక్సీ జార్లోకైనా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రోట్లోనే వేసుకొని వీటిని మెత్తగా నూరుకుంటున్నాను. ఉసిరికాయలతో ఊరగాయ పెడుతున్నాం కాబట్టి కాయలు అలాగే ఉంటాయి.
ఇందులో గ్రేవీ ఎక్కువగా రావడం కోసం మనం ఆవాలు ఎక్కువగా వేసుకోవాలి. ఆవపిండి ఎక్కువ వేసుకుంటే మసాలా ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఊరగాయ. ఉసిరికాయలను పచ్చిమిర్చి ఉప్పు వేసి దంచుకొని పొడి చేసుకొని పెట్టుకుంటే కూడా సంవత్సరం రోజుల పాటు తినచ్చు. లేదా ఉత్తగా ఉప్పు వేసి దంచి పెట్టుకున్నా కానీ రోజు డైలీ ఒక స్పూన్ తింటే చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ప్రతిరోజు ఒక స్పూన్ తింటే చాలా వరకు తగ్గుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డైలీ ఒక స్పూను ఉసిరి పొడి తింటే చాలా మంచిది. దీనిని పెద్దలే కాకుండా పిల్లలు కూడా డైలీ ఒక స్పూన్ తినచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకు కూడా అలవాటు చేస్తే మంచిది. నేనైతే ప్రతిరోజు ఒక స్పూన్ తింటాం మేము. ఇలా కాయలు దొరికినప్పుడు సేకరించుకొని స్టోర్ చేసుకుంటాము. ఆవపిండిని అంతా ఇలా మెత్తగా నూరుకొని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఈ నిల్వ పచ్చడి కోసం వెల్లుల్లి నేను పెద్ద సైజు గడ్డలు ఒక 3 పొట్టు తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచకూడదు, కచ్చా పచ్చాగా దంచుకుంటే బాగుంటుంది. తర్వాత మనం ఫ్రై చేసుకున్నాం కదా ఉసిరికాయలు, ఆ ఆయిల్లోకి తిరగవాత పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ను హీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కాయలకు ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఫ్రై చేసుకునేటప్పుడు తక్కువ ఆయిల్ కన్నా వేసుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోనికి ఒక 6-7 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, వెల్లుల్లిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి అంతా పచ్చి వాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రం వెల్లుల్లి సరిగా ఫ్రై అవ్వకపోయినా ఈ నిల్వ పచ్చడి అంతా బూజు పట్టేస్తుంది. అందుకోసమని మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి వెల్లుల్లిని. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇందులోనికి కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. నేను తీసుకున్న కాయలకి ఈ కారం అయితే సరిపోతుంది. అలాగే ఇందులో రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ పూర్తిగా ఆఫ్ చేసిన తర్వాతే వీటిని వేసుకోవాలి. ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి ఆ హీటే సరిపోతుంది. మనం స్టవ్ వెలిగించుకొని ఇవన్నీ వేసుకుంటే మాడిపోతాయి. అందుకోసమని స్టవ్ ఆపేసిన తర్వాతే కారం, ఉప్పు, మనం నూరి పెట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్, వీటిని కూడా వేసుకోవాలి.
ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఆ హీటే సరిపోతుంది. స్టవ్ ఏమి వెలిగించాల్సిన పని లేదు. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ మసాలాలంతటినీ వేసుకోవాలి. లేకపోతే ఆ హీట్కి ఇవి అంతా కలర్ చేంజ్ అయిపోతాయి, మాడిపోయినట్లు అయిపోతాయి. తర్వాత ఇందులోనికి మనం వేయించి పెట్టుకున్న ఈ ఉసిరికాయలన్నింటినీ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయలకు అంతా పట్టేటట్లుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పులుపు కోసం 4 నిమ్మకాయలను రసం తీసి పిండుకుంటున్నాను. ఉసిరికాయలు వగరుగా ఉంటాయి, పులుపు ఎక్కువ ఉండదు కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి. ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఉసిరికాయ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారుగా ఉసిరికాయ నిలువ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.